Srujana Manjari presents Naptime Stories. బుజ్జికన్నలు, కథ చెప్తాను, ఊక్కోటానికి రెడీగా ఉండండి. ర్యాబిట్ టర్టిల్ స్టోరీ చెప్పుకుందాం ఇప్పుడు. ఒక పెద్ద అడవి. ఆ ఫారెస్ట్ నిండా పెద్ద పెద్ద చెట్లు, బిగ్ ట్రీస్ ఉన్నాయి. ఆ ట్రీస్ నిండా రకరకాల ఫ్రూట్స్, అలానే పక్కనే వాటర్ క్రీక్స్, సెలయేర్లు ఉన్నాయి. యానిమల్స్కి, జంతువులకు ఆకలేసినప్పుడల్లా ఫ్రూట్స్ తింటూ, ఆకులు తింటూ, పక్కనే సెలయేర్లో, వాటర్ క్రీక్లో వాటర్ తాగుతూ హ్యాపీగా జీవిస్తున్నాయి. ఆ అడవికంతటికి కింగ్ లయన్, సింహము మహారాజు. ఒకరోజు ఫన్ యాక్టివిటీస్ చేసుకుందామని అన్ని యానిమల్స్ని పిలిచింది. ఒక్కొక్క యానిమల్ వస్తూ ఉన్నాయి. ముందుగా టైగర్ అంటే పులి ఎస్ మహారాజా అంటూ వచ్చేసింది. ఆ తర్వాత ఎలిఫెంట్ అంటే ఏనుగు తన బేబీతో సహా వచ్చేసింది. ఆ తర్వాత లెపార్డ్ అంటే చిరుతపులి కూడా వచ్చేసింది. ఆ తర్వాత జిరాఫ్ జిరాఫీ వచ్చేసింది. మంకీ కోతి కూడా వచ్చేసింది. ఆ తర్వాత జీబ్రా అంటే గాడిద కూడా వచ్చింది. ఆ తర్వాత ఈగిల్ గ్రద్ద కూడా వచ్చేసింది. ఆ తర్వాత ప్యారెట్ కూడా ఎస్ మహారాజా అంటూ వచ్చేసింది. ఆ తర్వాత డియర్ అంటే జింక కూడా వచ్చేసింది. ఆ తర్వాత ర్యాబిట్ కుందేలు కూడా వచ్చేసింది ఎస్ మహారాజా అంటూ. ఆ తర్వాత టర్టిల్ తాబేలు కూడా వచ్చేసింది ఎస్ మహారాజా అంటూ అన్ని యానిమల్స్ వచ్చేసాయి. లయన్ అంటే సింహము అన్ని యానిమల్స్ని, జంతువుల్ని చూస్తూ ఇప్పుడు మనము ర్యాబిట్ అంటే కుందేలికి, అలానే టర్టిల్ అంటే తాబేలికి రన్నింగ్ రేస్ పెడదాము అని చెప్పింది. అప్పుడు ర్యాబిట్ చాలా చాలా హుషారుగా, చాలా హ్యాపీగా, నేను టర్టిల్ కన్నా చాలా చాలా ఫాస్ట్గా పరిగెడతాను, నేనే విన్ అవుతా అని చెప్పి చాలా ధీమాగా చెప్పింది. అప్పుడు ఏ మాత్రం నిరుత్సాహపడకుండా టర్టిల్ కూడా, నేను చాలా స్లోగా వాక్ చేస్తాను, అయినా సరే నా బెస్ట్ ఇస్తాను, నేను విన్ అవడానికి ట్రై చేస్తాను అని చెప్పి చాలా స్ట్రాంగ్గా డిసైడ్ అయిపోయింది. Lion ready one two three start go అంటూ రన్నింగ్ రేస్ స్టార్ట్ చేసేసింది ర్యాబిట్కి టర్టిల్కి. ఇంకా ర్యాబిట్ ఏ మాత్రం ఆలస్యం చేయకుండా డింకిడికు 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 అంటూ ఫాస్ట్గా రన్ చేసేస్తుంది. టర్టిల్ టింగ్ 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 అంటూ స్లోగా వాక్ చేస్తుంది. కొన్ని యానిమల్స్, అమ్మో ర్యాబిట్ చూడు ఎంత ఫాస్ట్గా పరిగెడుతుందో, ర్యాబిటే విన్ అవుతుంది అని చెప్పి అంటున్నాయి. కొన్ని యానిమల్స్ లేదు లేదు టర్టిల్ డెఫినెట్గా విన్ అవుతుంది చూడు అని చెప్పి అలాగా ఒకరికొకరు చాలా ఎగ్జైట్మెంట్తో ఎదురు చూస్తున్న ఎవరు విన్ అవుతారా అని. ర్యాబిట్ టింటిక డింటిక డింటిక అంటూ పరిగెత్తి పరిగెత్తి అలిసిపోయి వెనక్కి తిరిగి చూసింది. అబ్బా, టర్టిల్ ఎక్కడో ఉంది, తను వచ్చేసరికి నేను ఒక నాప్ తీసుకుంటాను అని చెప్పి కుందేలు చక్కగా ఒక చెట్టు దగ్గరికి వెళ్ళి హాయిగా పడుకుంది. ర్యాబిట్టు పరిగెత్తి పరిగెత్తి బాగా అలసిపోయిందేమో, బాగా డీప్ స్లీప్లోకి వెళ్ళిపోయింది. ర్యాబిట్టు టర్టిల్ తన్ని దాటుకుని వెళ్ళడం కూడా చూసుకోలేదు. టర్టిల్ టింగ్ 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 అనుకుంటూనే చిన్నగా నడుచుకుంటూనే ర్యాబిట్ని దాటుకుంటూ రేస్ యొక్క ఫినిషింగ్ ఫ్లాగ్ దగ్గరికి వెళ్ళిపోయింది. అన్ని యానిమల్స్ అలా క్లాప్స్ కొడుతుంటే ఒక్క ఉదుటన ఉలిక్కిపాటుగా లేచి చూసింది ర్యాబిట్. టర్టిల్ విన్ అవడం చూసి, ఓ నో, నేను పడుకోవడం వల్లే కదా ఇంత జరిగింది, లేకపోతే నేనే విన్ అయ్యేదాన్ని. నేను టర్టిల్ని చాలా అండర్ ఎస్టిమేట్ చేశాను, చాలా హేళనగా మాట్లాడాను, చాలా చాలా తప్పు చేశాను. నేను ఎప్పుడు ఎవరిని అలా అండర్ ఎస్టిమేట్ చేయకూడదు, హేళనగా మాట్లాడకూడదు, నేను ఎప్పుడు కష్టపడాలి అని చెప్పి బుద్ధి తెచ్చుకొని తాను కూడా అందరితో పాటు క్లాప్స్ కొట్టి గుడ్ జాబ్ టర్టిల్ అని చెప్పి కంగ్రాచులేషన్స్ చెప్పింది టర్టిల్కి. సో బుజ్జి కన్నలు విన్నారు కదా ర్యాబిట్ టర్టిల్ స్టోరీ. సో హ్యాపీగా మీరు కూడా మంచిగా నిద్రపోండి. Thank you for watching.